అదే. హ్మ్.
అంతవరకే లెక్కేసుకుంటే పడిపోతుంది. ఇప్పుడు వీళ్ళకి ఇన్నే ఇస్తారు పాతికే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను తెలంగాణలో ఏమైంది, ఎక్సెప్ట్ కూకట్పల్లి మొత్తం కలిపితే ఎంత లెక్కేశారు వీళ్ళకి, అట్లయిపోతుంది.
హ్మ్. అదే. హ్మ్. ముప్పై వేలు. హ్మ్.
అక్కడ చంద్ర ఇతను పొరపాటు చేస్తున్నాడు.
హ్మ్.
తన సొంత బలం ఏంటో చూసుకుని పెంచుకోవడం అనేటువంటి దాని మీద తనకి నమ్మకం లేదు.
హ్మ్.
తను గెలుస్తానన్న నమ్మకం తనకు లేదు, తన పార్టీ గెలుస్తుందన్న నమ్మకం తనకు లేదు, తను ఒంటరిగా పోటీ చేయగలనన్న నమ్మకం తనకు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి లోకేష్ ఏం చెప్తున్నాడు, ఆల్రెడీ ఆయనకి చెప్పేశాం కదా.
హ్మ్. అవును.
లోకేష్ చెప్పడం వెనకాల ఒక వ్యూహం ఉంది. అది తనేదో ఎక్స్పోజ్ అయ్యి వాళ్ళనేదో చెడగొట్టడం, వాళ్ళిద్దరి మధ్యన డిస్ప్యూట్ కాదు.
లేదంటే తనకే తన భౌత్యమే. ఆ! హ్మ్.
నాకున్న అవగాహన అంటే నేను అనుకుంటున్నది, ఎందుకంటే లోకేష్ అంత సిల్లీగా మాట్లాడతాడని నేను అనుకోను, చాలా వ్యూహాత్మకంగానే మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఎందుకు మాట్లాడుతున్నాడంటే వీళ్ళిద్దరూ ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ పదే పదే ఒక వ్యూహాత్మక పదం వాడుతున్నాడు. చంద్రబాబు చేత కూడా మాట్లాడనీయకుండా ఆపించాడు. ముఖ్యమంత్రి నేనే అనే పదం మాట్లాడట్లేదు చూడండి చంద్రబాబు, నాదే ప్రభుత్వం నేనే అధికారం అని మాట్లాడట్లా.
హ్మ్. హ్మ్.
చంద్రబాబుని అది కంట్రోల్ చేశాడు. చేసి ఎన్నికలు అయిపోయాక చూసుకుంటాం, ఎన్నికలు అయిపోయాక చూసుకుంటాం అనే పదాన్ని పదే పదే పవన్ కళ్యాణ్ జనంలోకి తీసుకెళ్తున్నాడు.
హ్మ్.
ఇది జనసేన శ్రేణుల్ని సంతృప్తిపరచడం కోసం బాబును కూడా కన్విన్స్ చేసి పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అది తెలుగుదేశం శ్రేణుల్లో ఒక రాంగ్ ట్రాక్ వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఏంటి మనోడు ఏమైనా సీఎం షేరింగ్ ఇస్తాడేంటి, ఒక్కసారి ఇచ్చాడు అనుకో ఇక శాశ్వతంగా మనం నెత్తిన పెట్టుకోవాలి.
ఆ! అది. ఆ! అవునవును.
బీజేపీ వాళ్ళని అట్టగే తెచ్చి నెత్తిన పెట్టాడు మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున వీళ్ళ నెత్తిన పెడితే మనం పొరపాటున కూడా అందులో కాపులు, కాపు కమ్మ సుదీర్ఘకాలపు ఘర్షణ వాతావరణాన్ని ఇప్పుడు ఏంటంటే కాపులోట్లు నాలుగు తెచ్చి పెడతాడులే పవన్ కళ్యాణ్ అనే కోణంలో మిత్రుత్వానికి ఒప్పుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ కాపుల మీద ఆధిపత్యం తమకు ఉండొద్దని వాళ్ళకేం కోరిక లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ముందు వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తుంటే కమ్మ సామాజిక వర్గం దూరం అయ్యే పరిస్థితి.
అవును. ఖచ్చితంగా.
దాన్ని రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో సోషల్ మీడియా ద్వారా వైసీపీ క్యాష్ చేసుకుంటాం.
అవును.
కాబట్టి ముఖ్యమంత్రి ఇవ్వము అది తెలుసు.
హ్మ్.
డిప్యూటీ సీఎం కూడా చంద్రబాబు లేదో పదం వాడారు దయాదాక్షిణ్యాలు అట్లా అనుకోండి.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు డిప్యూటీ సీఎం ఇస్తాడు, కాకపోతే డిప్యూటీ సీఎం పదవికి అంత వాల్యూ ఉందా అన్నదే మిలియన్ డాలర్ల ప్రశ్న.
హ్మ్. అదే కదా! అదెప్పుడూ లేదు. అంటే ఈయన మొదటి నుంచి ఏ కుమారస్వామి లాగో ఇంకో రకంగా నిజంగా ఇరవై ఐదు ఇచ్చిన ఇరవై ఐదు గెలుచుకుంటే.
తనని తాను కుమారస్వామిగా ఆలోచించుకోవడం ఆయనలో ఉన్నటువంటి అతిపెద్ద మైనస్.
హ్మ్. రైట్, చూద్దాం లోకేష్కి.